సెప్టెంబర్ 2వ తేదీ janasena అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawankalyan పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన మెగా మెడికల్ క్యాంపును సద్వినియోగం చేసుకోవాలని నల్లా శ్రీధర్ పిలుపునిచ్చారు. అమలాపురం గడియార స్తంభం సెంటర్లో సంబంధించి వాల్ పోస్టర్ను janasena నాయకులు ఆవిష్కరించారు. తమ అభిమాన నాయకుడు pawankalyan పుట్టినరోజు సందర్భంగా శ్రీమతి నల్లా ఇంద్రాణి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపును ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ మెడికల్ క్యాంపు ద్వారా 18 రకాల మెడికల్ టెస్టులు ఉచితంగా నిర్వహించడం జరుగుతుందని, ముఖ్యంగా క్యాన్సర్ బారిన పడి ఎంతో మంది తమ ప్రాణాలను కోల్పోతున్నారని, ఈ మెడికల్ క్యాంపు ద్వారా అటువంటి వారికి ఉచిత పరీక్షలు నిర్వహించడం జరుగుతుందని ఆయన తెలిపారు.
జై janasena, pawankalyan గారి నాయకత్వం, డిప్యూటీ సీఎం గారి నాయకత్వం, జై janasena.
పేరు నల్లా శ్రీధర్, అమలాపురం janasena పార్టీ నుంచి మాట్లాడుతున్నాను. pawankalyan గారు పుట్టినరోజు సందర్భంగా అమలాపురంలో జిఎస్ఎల్ వారి సౌజన్యంతో నల్లా ఇంద్రాణి మెమోరియల్ ట్రస్ట్ ద్వారా మెడికల్ క్యాంపు భారీ స్థాయిలో 18 రకాల మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నాము. ఇది ఈ నెల 31, వచ్చే నెల 1వ తారీఖుని ఆయన 2వ తారీఖున ఆయన పుట్టినరోజు సందర్భంగా నిర్వహిస్తున్నాము. 2వ తారీఖున మొక్కల కార్యక్రమం, మొక్కలు నాటే కార్యక్రమం అవి చేస్తున్నాము. ఈ కార్యక్రమాలన్నింటినీ జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ రోజు ఇప్పుడు ఈ కాలంలో క్యాన్సర్ అనేది చాలా ప్రథమంగా అన్ని కుటుంబాలని అల్లకల్లోలం చేస్తుంది. సేమ్ అదే నేను కూడా అనుభవించాను. మా మిస్సెస్ ఈ క్యాన్సర్ దాని వల్ల ఇబ్బంది తను చనిపోయింది. అప్పటి నుంచి నేను 2 సంవత్సరాల నుంచి, లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం నుంచి ఈ కార్యక్రమం మొదలెట్టాను. ఈ నల్ల ఇంద్రాణి మెమోరియల్ ట్రస్ట్ ద్వారా ఈ క్యాన్సర్ అనేది ప్రతి ఒక్కళ్ళ జీవితంలోని రాకుండానే ఈ టెస్టుల ద్వారా అందరూ చేయించుకుని, క్యాన్సర్ ఒకటే కాదు ఇంకా అన్నీ ఉన్నాయి, హార్ట్ ఉంది, మొత్తం అన్ని రకాలు ఉన్నాయి. ఈ అన్నింటినీ అందరూ వచ్చి ముందే రాకుండా దీన్ని చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయవలసిందిగా కోరుతున్నాను. అలాగే మొత్తం మేము అందరం కలిపి రకరకాల కార్యక్రమాలు అమలాపురంలో అందరం కలిపి చేస్తున్నాము. ఈ కార్యక్రమాలు అన్నింటినీ ఎవరు ఏ కార్యక్రమం చేసినా అన్ని విజయవంతంగా నిర్వహించమని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు ఏడు శ్రీను, అమలాపురం మున్సిపల్ ప్రతిపక్ష నేత.
రేపు సెప్టెంబర్ 2వ తారీఖున deputy CM power star pawankalyan గారు పుట్టినరోజు సందర్భంగా అమలాపురంలో శ్రీ నల్లా శ్రీధర్ గారి సతీమణి శ్రీమతి ఇందిరాగారి జ్ఞాపకార్థం ఆవిడ పేరు మీద 18 రకాల టెస్టులతో ఒక మంచి మెడికల్ క్యాంపు పెట్టడం జరిగింది. గత సంవత్సరం కూడా పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మెగా అభిమానులు ప్లస్ జన సైనికులు, పుర ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలి. ఎందుకంటే ఇలాంటి టెస్టులు చేయించుకోవాలంటే చాలా కాస్ట్, చాలా ఖర్చుతో కూడిన విషయం. ఇది ఉచితంగా, ఎందుకంటే ఎవరికి ఏదో ఉందని కాదు, నిజంగా ఉంటే కనుక అది ఆదిలోనే అయితే మన క్యాన్సర్ని జయించే ఇది ఫస్ట్ స్టేజ్ దాటితే మాత్రం చాలా ఇబ్బంది అయ్యి ప్రాణాపాయ పరిస్థితులు ఉన్నాయి. అలాంటివి లేకుండా ముందుగానే మనం తెలుసుకుంటే మన ట్రీట్మెంట్కి అవకాశం ఉంది. కాబట్టి మా అధినేత pawankalyan గారి పుట్టినరోజు సందర్భంగా మన శ్రీధర్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు 2వ తారీఖున పుట్టినరోజు సందర్భంగా ఆగస్టు 31, 1వ తారీఖున 2 రోజులు ఈ అవకాశాన్ని ప్రజలందరికీ కల్పించాం. దీన్ని ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఉపయోగించుకుని దాని ద్వారాగా ఎన్ని చేయించుకుంటే ఉంటుందని కాదు, ఒకవేళ ఉంటే త్వరగా అది క్లియర్ అవడానికి అవకాశం ఉంది. ఎవరికి ఏం అవ్వకూడదని ఒక మంచి ఆశయంతో ఈ రోజు ఈ క్యాంప్ పెట్టడం జరిగింది. దీని అందరూ కూడా ఉపయోగించుకుని దీని అవకాశాన్ని ఆ రోజు నిజంగా ట్రీట్మెంట్ ఉంటే వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు. మెడిసిన్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. 18 రకాల టెస్టులు, నిజంగా ఈ టెస్టులు చేస్తే చాలా కాస్ట్. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి నా janasena తరపున నేను అందరికీ కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పిల్లా ప్రసాద్, అలవారు మండల janasena పార్టీ. మా అధినేత డిప్యూటీ సీఎం pawankalyan గారి పుట్టినరోజు సందర్భంగా అమలాపురంలో సాదీఖానా ఫంక్షన్ హాల్ నందు శ్రీ నల్లా శ్రీధర్ గారి సతీమణి నల్లా ఇంద్రాణి గారి మెమోరియల్ ద్వారా మెగా హెల్త్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది 2వ తారీఖున. ఆ రోజు మెగా హెల్త్ క్యాంపులో జిఎస్ఎల్ హాస్పిటల్ సంబంధించిన 18 మంది డాక్టర్లు 18 రకాల విభాగాలకు సంబంధించిన హెల్త్ సమస్యలన్నీ కూడా చెక్ చేయడం జరుగుతుంది. అలాగే క్యాన్సర్ సంబంధించి అత్యాధునిక పరికరాలతో ఆ రోజు అక్కడ పరీక్షలు చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఈ సౌకర్యాన్ని వినియోగించుకుని అందరూ కూడా హెల్త్ క్యాంపులో పాల్గొని వారి యొక్క ఆరోగ్యాలను పరీక్షించుకోవాల్సిందిగా కోరుచున్నాం. జై janasena, జై pawankalyan.
నమస్కారం అండి. సెప్టెంబర్ 2 ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి శ్రీ pawankalyan గారి యొక్క పుట్టినరోజు వేడుకలు ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఘనంగా నిర్వర్తించుకోవడానికి అమలాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల ప్రజలకి మేలు జరగడం కోసం అని చెప్పేసి మరి నల్లా శ్రీధర్ గారి సతీమణి ఇంద్రాణి గారి పేరు మీద ఒక మెగా వైద్య శిబిరాన్ని కండక్ట్ చేయడం జరుగుతుంది.
దాంతోపాటుగా నియోజకవర్గం నలుమూలలా కూడా అన్ని ప్రాంతాల్లో ఆయన యొక్క బర్త్డే సెలబ్రేషన్ జరుగుతాయి. రోగులకు పళ్ళు పలహారం పంచిపెట్టడం దగ్గర నుండి, బ్లడ్ క్యాంపుల దగ్గర నుండి అనేక రకాలైనటువంటి స్వచ్ఛందంగా సేవా కార్యక్రమం చేయడానికి కార్యకర్తలందరూ కూడా నడుం బిగించారు. ఏది ఏమైనప్పటికీ కూడా pawankalyan గారి పుట్టినరోజు అంటే పేదవాడికి కూడా మేలు జరగాలి. పుట్టినరోజు అంటే ఆర్భాటంగా కాకుండా ఏదో సేవా కార్యక్రమం జరగాలి. ఆ కార్యక్రమంలో ఇక్కడ ఉన్నటువంటి జన సైనికులు అందరూ కూడా పాలు పంచుకుని ఘనంగా ఆ కార్యక్రమాన్ని నిర్వర్తించుకోవడానికి ఆ మెగా మెడికల్ క్యాంపులో కూడా 18 రకాల వైద్య సేవలు, ముఖ్యంగా క్యాన్సర్ నిర్ధారిత పరీక్ష, అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడినటువంటి క్యాన్సర్ నిర్ధారిత పరీక్షా కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. గతంలో కూడా పెట్టినప్పుడు చాలా మందికి ముందస్తుగానే క్యాన్సర్ నిర్ధారణ అవడం వల్ల వారి యొక్క ప్రాణాలు కాపాడుకోగలిగారు. ఈసారి కూడా విస్తృత స్థాయిలో మేము ప్రసారం చేస్తున్నాము. వేల మంది వచ్చి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని మీ ఆరోగ్యాన్ని బాగు చేసుకోవాలని, pawankalyan గారి పుట్టినరోజులో మీరందరూ భాగస్వాములు అవ్వాలని మీ ద్వారా తెలియపడుతున్నాం. జై janasena.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ నాగమానస. నేను janasena పార్టీలో డాక్టర్ సెల్ రాష్ట్ర కార్యదర్శి. మరి janasena అధినేత డిప్యూటీ సీఎం గారు కొణిదెల pawankalyan గారు జన్మదిన వేడుకల సందర్భంగా సెప్టెంబర్ 2వ తేదీన ఆయన జన్మదిన సందర్భంగా మరి నల్లా శ్రీధర్ గారు ఇంద్రాణి గారి ఆధ్వర్యంలో మరి ఆవిడ ఇంద్రాణి మెమోరియల్ ద్వారా mega medical camp September 31, August 31, September 1వ తేదీన నిర్వహించడం జరుగుతుంది. ఈ ఆగస్టు 31వ తేదీ సెప్టెంబర్ 1వ తేదీన నిర్వహించిన ఈ మెగా మెడికల్ క్యాంప్ కి అందరూ కూడా ఈ రోజుల్లో చాలా మంది క్యాన్సర్ వ్యాధితో బయట పడుతున్నారు చాలా చిన్న వయసులోనే. మరి అనేక రకమైన క్యాన్సర్ వ్యాధుల్ని నిర్ధారించడానికి ఉచిత వైద్య పరీక్షలు మరి నిర్వహించడం జరుగుతుంది. ఆ వేదికగా మన షాదీఖానాలో మరి జిఎస్ఎల్ వారి సౌజన్యంతో మెగా మెడికల్ క్యాంప్ ని నిర్వహించడం జరుగుతుంది. ఇందులో 18 రకాల వైద్య సిబ్బందులు వచ్చి వైద్యం చేయటానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క అమలాపురం నియోజకవర్గం మొత్తం మీద అందరూ కూడా ఒకసారి వచ్చి మనం వైద్య పరీక్షలు చేయించుకుని ఎవరు కూడా సిగ్గుపడకుండా, ఏదో వస్తుంది రిపోర్టు అని భయపడకుండా చక్కగా వైద్యం చేయించుకుని ఉచితంగా మందులు తీసుకుని మనందరం ఆరోగ్యంగా, ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి ఈ janasena పార్టీలో అదే కాకుండా పార్టీలకు అతీతంగా కూడా ఈ వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. కాబట్టి ఖచ్చితంగా వచ్చి వైద్య పరీక్షలు చేయించుకోవాల్సిందిగా కోరుచున్నాను. అలాగే ఉచిత మందులు, కళ్ళ పరీక్షకి సంబంధించి ఆప్థల్మాలజీ డిపార్ట్మెంట్ కూడా సెపరేట్ గా ఉంటది. వాళ్ళకి ఎవరికైనా మరి కంటి చూపు లోపం ఉంటే వాళ్ళకి కళ్ళజోడు కూడా వేయించడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా వచ్చి వైద్యం చేయించుకోవాల్సిందిగా కోరుచున్నాను. జై janasena, జై హింద్.